హలో అండి, నమస్తే. Welcome back to our channel star Anu Home. అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజు ఉండ్రాళ్ళ పాయసం ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా అయితే చూపిస్తానండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 1.25 కప్పు దాకా నీళ్ళని అయితే వేసుకోవాలండి. ఇలా ఒక కప్పు పిండికి వచ్చేసి 1.25 నీళ్ళని వేసుకున్నట్లయితే కరెక్ట్గా క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఈ నీళ్ళలోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల స్వీట్నెస్ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా మెత్తగా దంచిన బెల్లాన్ని అయితే వేసుకోండి. ఇలా వేసుకున్నట్లయితే మన పిండిలో అయితే తీపిదనం అయితే చాలా చక్కగా అయితే ఉంటుంది. ఇలా బెల్లం ఉప్పు అన్ని కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరిగేటప్పుడు అయితే 1 కప్పు దాకా బియ్య పిండిని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని బియ్య పిండి అంతా ఒకటేసారి వేసుకుని మంట సిమ్లో ఉంచుకుని అయితే అంతా ఒకసారి కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే మంట సిమ్లో ఉంచి ఎక్కడా కూడా గడ్డ ఉండలు లేనట్లుగా చాలా పర్ఫెక్ట్గా అయితే పిండి అంతా చక్కగా ఉడికిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనము చక్కగా గోరువెచ్చగా అయినప్పుడు అయితే పిండిని అయితే మెత్తగా మెదుపుకోవాలి. చేతికి ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని చూడండి ఇలా అనుకొని ఒక మూత పెట్టేసి అయితే మనమైతే ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇలా పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం గోరువెచ్చగా అయితే అయిపోయింది. గోరువెచ్చగా అయిపోయిన తర్వాత మనమైతే చక్కగా అంతా పిండినంతా కలుపుకొని ఇలా కలుపుకున్న పిండిని అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చిన్న చిన్న రౌండ్ బౌల్స్లా అయితే చుట్టుకోవాలండి. ఎక్కడా కూడా క్రాక్స్ లేనట్లుగా చాలా చక్కగా అయితే వీడియోలో చూస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలను అయితే చేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, నాకైతే ఇన్ని ఉండలు అయ్యాయండి. అలానే ఒక చిన్న పిండి ముద్దంతా, నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని చక్కగా నీళ్లు పోసి అంతా మెత్తగా ఒక స్మూత్ పేస్ట్ లాగా అయితే చేసి పక్కన ఉంచుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పాయసం అయితే చాలా చిక్కగా చాలా అంటే చాలా సూపర్గా, అంత లిక్విడ్గాను ఉండదు, అంత గట్టిగానే ఉండదండి, చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ లిక్విడ్ని అయితే మనం అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీరైతే డ్రై ఫ్రూట్స్ వేసుకున్నట్లయితే ఇప్పుడే వేయించుకోవచ్చు, లేదనుకున్నట్లయితే ఏం అవసరం లేదండి, పైన ఒక వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అందులోకి అయితే 2.25 కప్పుల దాకా నీళ్ళనైతే పోసుకుంటున్నానండి. ఒక కప్పు బియ్యం పిండికి వచ్చేసి కొలతగా అయితే 2.25 నీళ్ళని అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకైతే స్వీట్ అయితే చాలా చక్కగా ఉంటుందండి. చూడండి, ఇలా 2.25 నీళ్ళని వేసుకున్న తర్వాత చక్కగా వీటిని నీళ్ళని అయితే బాగా మరిగించుకోవాలండి. మరిగించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న ఉండ్రాలను అయితే చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకున్నాం కదండి.
ఉండ్రాలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఓ 2 నిమిషాలు అలా వేడి నీళ్ళల్లో అయితే ఉడకనివ్వాలి ఆ ముద్దలను వచ్చేసి. ఇలా ఉడికిపోయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న లిక్విడ్ని అయితే, బియ్యం పిండి లిక్విడ్ని అయితే కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ లిక్విడ్ని అయితే పోసేసి అంతా ఒకసారి చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత మనమైతే ఇలా ఉడికించుకున్నట్లయితే ఒక నిమిషం తర్వాత మనమైతే బెల్లం పౌడర్ని అయితే వేసుకోవాలండి. చూడండి, ఒక కప్పు పావు వరకు అయితే బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. మీరు ఇంకా స్వీట్నెస్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్ దాకా ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిచ్చిన తర్వాత ఏలాక్ పౌడర్ని అయితే వేసుకోవచ్చండి. నేను పౌడర్ని వేసుకున్నాను. అలానే ఇంకా కొద్దిగా ఎక్కువ ఫ్లేవర్ కోసం అని చెప్పేసి 2 ఏలకులను కూడా వేసుకున్నానండి. చూడండి, చక్కగా ఉండ్రాళ్ళ పాయసం అయితే ఇంకా ఒక 5-6 నిమిషాలు ఉడికించినట్లయితే చాలా చక్కగా అయితే రెడీ అయిపోతుందండి. బెల్లం వేసిన తర్వాత ఒక 6-7 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. మంట సిమ్లో ఉంచి మీడియంలో ఉంచుకుంటూ అయితే మనం చక్కగా ఈ ఉండ్రాలను అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల లోపల వరకు అయితే స్వీట్నెస్ అయితే వెళ్ళి చాలా చక్కగా అయితే ఉండ్రాళ్ళకైతే స్వీట్నెస్ అనేది పట్టిపోతుంది. చూడండి, నాకు 5-6 నిమిషాల తర్వాత ఉడికిపోయిన తర్వాత కాచి చల్లార్చిన పాలను అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలా చక్కగా అంతా ఒకసారి కలిసేలాగైతే కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే మనకైతే ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మీకు నచ్చినట్లుగా అయితే సర్వ్ చేసుకోవచ్చు. అలానే ముందుగా వినాయకునికి అయితే సమర్పించేసి దండం అయితే పెట్టేసుకుని ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని అయితే మీరు కూడా మీ ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్గా అయితే ఉండ్రాళ్ళ పాయసం అయితే చేసి చూపించాను కదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి నేను చూపించే పద్ధతిలో అయితే చేసినట్లయితే ఉండ్రాళ్ళ పాయసం అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఈ vinayakachavithiకి వినాయకునికి అయితే ఇలా ప్రసాదంగా అయితే చేసి చూడండి. చాలా సింపుల్గా 2-3 నిమిషాల్లో అయితే అయిపోతుందండి. చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో అయితే అయిపోతుందండి. చూడండి, ఇలా మనం ఒకసారి చేసామనుకోండి మనకు కూడా చాలా బాగా అయితే అనుభవం అయితే వస్తుందండి. ప్రతి vinayakachavithiకి అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకొని దేవునికైతే ప్రసాదంగా అయితే నివేదించండి. వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.